హలో గైస్, లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, మార్నింగ్ అవగానే బెంగళూరులో అయితే ల్యాండ్ అయ్యాయని చెప్పి. బెంగళూరులో ల్యాండ్ అవుతానే మాకైతే రూమ్స్ అయితే అలాట్ చేశారు. మాకు అలాట్ చేసిన రూమ్లోకి అయితే వచ్చేసాము. ఇంకా మా ఫ్రెండ్స్ చూడండి బెడ్ మీద ఏం చేస్తున్నారో, మామూలుగా ఆడుకోవడం లేదు. నేనైతే వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చాను. ఈరోజు అవుట్ఫిట్ అయితే ఇదేసాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మరి మాకు రూమ్స్ అయితే చాలా లగ్జరీగా అయితే ఇచ్చారు. లాస్ట్ ఇయర్ అయితే డార్మెంటరీ టైప్లో అయితే రూమ్స్ ఇప్పించారు. ఈసారి అలా కాకుండా 6 మెంబర్స్ కలిపి ఒక రూమ్ అయితే ఇప్పించారు. మా వాళ్ళందరూ రెడీ అయ్యాక సార్ అయితే కాల్ చేసి టిఫిన్ అయితే రెడీ అయింది, వచ్చి తినండి అని చెప్పాడు. ఇంకా అందుకని చెప్పి టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాము. టిఫిన్ చూడండి ఏమేమి పెట్టారో, మిర్చి బజ్జీ, పొంగలు, సాంబార్, చట్నీ అయితే పెట్టారు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉండింది. టిఫిన్ తినేసి డైరెక్ట్గా బస్ అయితే ఎక్కేసాను. ఇంతకీ మా బస్సులను అయితే చూపిలేదు కదా, మొత్తం 3 పెట్టారని చెప్పాను. ఈ ఆరెంజ్ కలర్లో అయితే హై స్కూల్ వాళ్ళకి, ఇంకా గ్రీన్ కలర్ వచ్చేసి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ గర్ల్స్కి, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ బాయ్స్కి అయితే ఈ ఎల్లో కలర్ గ్రీన్ కలర్ మిక్సింగ్లో కనిపిస్తుంది కదా, ఇదైతే పెట్టారు. ఇంకా మైసూర్లో 133 సంవత్సరాల క్రితం నిర్మించిన ఒక ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. ఆ ప్లేస్ ఏందో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అంతవరకు మన పేజ్ని అయితే ఫాలో చేసుకొని subscribe అయితే చేసి పెట్టుకోండి. గైస్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.